హాయ్ అండి, అందరికి నమస్కారం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం గురించి మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అలానే మనం లైవ్ విజువల్స్ ఏ ప్రాంతంలో ఎంత వరద అయితే చోటు చేసుకుంది అనేది మనం లైవ్ విజువల్స్ కూడా మనం ఈ వీడియోలో చూపించబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. లైట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావం దక్షిణ కోస్తాంధ్ర మీదుగా భారీగా అయితే ప్రభావం అయితే చూపిస్తుంది. దక్షిణ కోస్తాంధ్రలో ఉమ్మడి నెల్లూరు, చిత్తూరు జిల్లాలో భారీగా వర్షపాతం అయితే నమోదవుతుంది. అలానే మన తమిళనాడులో చూసినట్లయితే 9 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. అలానే చెన్నైలోని పలు ప్రాంతాలు నీట మునిగాయని వాతావరణ శాఖ జారీ చేసింది. అలానే తమిళనాడు పలు జిల్లాల్లో పుదుకోటై, నాగపట్నం, తిరువారూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ జారీ చేసింది. ఈ అల్పపీడన ప్రభావం రానున్న 2 రోజుల్లో మోస్తరు నుంచి అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటుంది వాతావరణ శాఖ. అలానే వర్షాల కారణంగా నెల్లూరు జిల్లా రైతులు ఆందోళనకైతే గురవుతున్నారు. అలానే రాత్రి నుంచి మనకు చూసినట్లయితే తిరుమల, తిరుపతిలోను ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే కురుస్తున్నాయి. శ్రీకాళహస్తిలోను వాగులు వంకలు పోటెత్తుతున్నాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ప్రస్తుతం నెల్లూరు, చెన్నై విజువల్స్ అయితే మనం చూద్దాం. చూడండి, చెన్నై భారీగా అయితే వర్షపాతం అయితే నమోదవుతుంది. కాబట్టి చెన్నై దగ్గరలోనే మనకి ఈ అల్పపీడనం అయితే కేంద్రీకృతమైంది, కొన్ని కిలోమీటర్ల దూరంలోనే చెన్నై. అలానే మనం చూసినట్లయితే తిరుమలలో కూడా మనకి ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే పడుతున్నాయి. కాబట్టి చూడండి వర్షం ఎలా పడుతుందో. మనం లైవ్ ఐఎండి అయితే చూసేద్దాం ఒకసారి. అదిగోండి లైవ్ ఐఎండి. మనకి ఎక్కడైతే మబ్బులు అయితే బాగున్నాయో చూడండి. ఈ నెల్లూరు, గూడూరు, అలానే తిరుపతి, పుదుచ్చేరి ఈ ప్రాంతం అంతా మబ్బులతో అయితే బాగా కమ్మేస్తుంది. లోతట్టు ప్రాంత ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ జారీ చేసింది. కాబట్టి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ముసలోడు.